తెలంగాణ కొత్తగా ఏర్పడింది, మీరు సిపిఎస్లో ఉంటారా లేక ఓపీఎస్ కావాలని మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఇచ్చినప్పుడు మనం ఏది అడగాలి? కానీ పోయిన ఇంతకుముందున్న జేఏసీ నాయకులము, ఇప్పుడు కూడా మేము జేఏసీ నాయకులం అని చెప్పుకునే వాళ్ళు పోయిన గవర్నమెంట్కి తొత్తులుగా మారి మేము ఓన్లీ సిపిఎస్లే ఉంటాము, మాకు ఓపీఎస్ వద్దు అన్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటి? ఎవరికి మీరు అన్యాయం చేస్తారు? ఎవరికి ఎవరికి మీరు సహకరిస్తారు? అలాంటి మీరు రేపు విద్రోహ దినమని మీరు ప్రచారాలు చేసుకొని మీ ఉనికిని చాటుకోవడానికి మీరు బయలుదేరిండ్రు. మిత్రులారా, ఉద్ ఉద్యోగులారా, ఉపాధ్యాయులారా, ప్రతి ఒక్కరు కూడా మొత్తము ప్రజలారా గమనించండి, ఎవరేం చేస్తున్నారు, ఎవరికి ఎవరు ద్రోహం చేస్తున్నారు. మళ్ళీ ఇన్ని రోజులు ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఒక ఎంప్లాయీ కూడా వెళ్ళి సెక్రటరియట్లో పోయిన గవర్నమెంట్లో ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు, ఒక్కరు కూడా ఒక ఉద్యోగ గురించి కూడా మాట్లాడలేరు. కానీ మళ్ళీ మేము ఆ ఉనికిని చాటుకోవడానికి మనకు వెసులుబాటు ఉన్న గవర్నమెంట్ ఈ రేవంత్ రెడ్డి అన్న ద్వారా మనం ఒక సీఎం గారు మనకన్నీ అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియనట్టుగా ఆయనకు మన బతుకులు మన భవిష్యత్తు అంతా తెలుసు, మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలని. వారు మనకు కావాల్సింది పోయిన పోయినసారి ఎప్పుడు రోజు వాట్సాప్లో చూసేదాన్ని ముప్పై మూడు జిల్లాల నుండి, ఈరోజు మీకు జీతం వచ్చిందా, ఈరోజు మీకు జీతం వచ్చిందా అని వాట్సాప్లో పెట్టుకునేవారు ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు వరకు కూడా. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ తెలంగాణ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ నెలకు ఫస్ట్ రాగానే ఫస్ట్ జీతం మనకు వస్తుంది. అంటే ఒక స్టెప్ మనము వేసినట్టే. అంటే మొన్ననే వచ్చింది, అది కూడా ఒక పసిబిడ్డ అనుకోవాలి, వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలనే అన్నీ మనకి ఇవ్వలేరే, మనం ఒక స్టెప్ వచ్చింది ఉద్యోగస్తులకు, అంత మాత్రాన దాని ప్రకారం ఇంకొకటి వస్తుంది, దాని ప్రకారం ఇంకోటి ఇస్తారు వాళ్ళు. కానీ మనం అప్పటి వరకు మనకు అవకాశం ఇవ్వాలి. కానీ ముందు ఇన్ని పది సంవత్సరాలలో లేని జేఏసీ, పది సంవత్సరాలలో లేని వాళ్ళు మరి అప్పుడేం చేశారు మీరు? ఆ రోజు మిగిలిన డిఏలు ఎవరు ఎవరి ద్వారా రాలేదు, ఎవరు మాట్లాడిర్రు? జీతాలు ఇవ్వకపోతే ఈ రోజు అయిపోతుంది, పది రోజులకి ఇచ్చిన ఏమవుతుంది అని మాట్లాడిన వాళ్ళు ఆ రోజు వాళ్ళకు తొత్తులుగా మారిన ఆ ఉద్యోగ సంఘ నాయకులు, ఆ జేఏసీ వాళ్ళు రేపు విద్రోహ దినమని ఎలా మాట్లాడతారు? అది చాలా తప్పు చేస్తున్నారు.